మిత్రులారా, ఈ నెల 20వ తేదీన జరపతలపెట్టినటువంటి కార్మిక సార్వత్రిక సమ్మెను భారతదేశంలో యుద్ధ పరిస్థితుల నెలకొన్న పరిస్థితులలో వాయిదా వేయడం జరిగింది. తిరిగి జూలై 9వ తేదీన ఇదే సేమ్ డిమాండ్, 44 చట్టాలను నాలుగు కోడ్స్గా చేసి కార్మికులను కట్టు బానిసలుగా చేస్తున్నటువంటి ఆ చట్టాలను రద్దు చేయాలని, కనీస వేతనాలు నెలకు 26,000 రూపాయలు ఇవ్వాలని, కనీస వేతనం, కనీస పెన్షన్ 9,000 రూపాయలు ఇవ్వాలని ఇవాళ భారతదేశంలో కార్మికులు డిమాండ్స్ పెట్టారు. ఈ డిమాండ్స్ను వెంటనే పరిష్కరించాలని చెప్పేసి జూలై 9న భారతదేశ వ్యాప్తంగా సార్వత్రిక సమ్మెను నిర్వహించ తలపెట్టాము. ఆ సమ్మెను జయప్రదం చేయాలని, ఈ నెల 20న జరిగేటటువంటి సమ్మె వాయిదా వేసిన కారణంగా ఆ రోజు స్థానికంగా కార్మికులతోటి నిరసనలు తెలియజేయాలని చెప్పేసి మేము కార్మిక వర్గానికి పిలుపునిస్తున్నాం.